బాబు రెడీ బాబు.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రా.
ఎక్కడో చూసినట్టుందండి.
అమ్మా సావిత్రి, వెళ్ళిపోయి బతికిపోయావు కానీ లేకపోతే నా చిట్టు చెల్లి గట్టి కాంపిటీషన్ ఇచ్చింది.
టచ్ టచ్ అంటే వాళ్ళిద్దరూ కింద పడిపోవాలి. ఆమె మాత్రం పడింది, అతను మాత్రం పడలేదు.
మన హీరో దొరికేశాడయ్యా. I'm so happy. ఇన్నాళ్ళు ఎక్కడ దాక్కున్నారు?
ప్రభాస్ సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోయాడు. ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వాడు.
యేసు ఎక్కడున్నాడు, యేసు ఎక్కడున్నాడు, పరిశుద్ధమైన ఆత్మలో ఉన్నాడు.
పరిశుద్ధాత్మ అగ్ని.
గురువుగారు ఏంటండి ఇది అసహ్యంగా? పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది వచ్చారు.
వస్తే దొరికిపోతాను అనుకున్నావా? శృతిలో కలిపేయండి రా.
నేనే వెంకటపతిని, నీ రాజుని. అవును నేనే.
கதவை திறடா, கதவை திற. டேய் நாயே, உனக்கு என்ன தைரியம் இருந்தா நீ மறுபடியும் இங்க வருவ.
తీసుకుంటాం సార్.
మాట్లాడిన దేవా
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
స్వస్థత వరం కావాలి నాయన నాకు. ఎటువంటి మంత్రకట్లు కానీ వాళ్ళకి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ నుంచి విడుదల కావాలి అని అట్లా అడిగి ప్రార్థన చేసినప్పుడు ఈ మధ్యలో ఒక వ్యక్తి మా ఇంట్లో ఉన్నది. ఆమెకు చేతబడితో బాధపడుతూ వచ్చినప్పుడు నాకు తెలియదు ఆమెకు చేతబడి ఉందని. ఆమెకు నూనె రాసి ప్రార్థన చేస్తే ఒంట్లకెళ్ళి ఇంత పెద్ద కత్తులు బయటకు రావడం మొదలైంది.
అద్భుతం.
అక్కడ బొమ్మకి ఏది పెడతారో ఆ బొమ్మకి పెట్టిన మేకులు ఆమె లోపటి నుంచి బయటికి రావడం.
అగరబత్తి కాదు.
అట్లా కనీసమైనా ఒక 500 రాళ్ళు ఆమె ఒంట్లకెళ్ళి ఇంత ఇంత పెద్ద రాళ్ళు బయటికి రావడం జరిగింది.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య. రామచంద్ర ప్రభు.
మంచి చక్కని మందిరం, దానికి కావలసిన 15 కోట్లు వీళ్ళకి విడుదల అవును గాక.
ఏమిటండి మీరు మాట్లాడేది?
యేసుక్రీస్తు నామములో 15 కోట్లు వీళ్ళకి విడుదల అవును గాక. ఆకాశ వాకిళ్ళను విప్పి సమృద్ధినైనా మీరు కుమ్మరించి మీ యొక్క నామానికి మహిమ తెచ్చుకోమని కూడి ఉన్న ఒక్కొక్క బిడ్డని చేతులకు అప్పగిస్తే ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఎన్ని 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 దారుణాలు.
పాపాన్ని కప్పుకునే విషయంలో చాటింగ్లు చేస్తారు, డిలీట్ చేసేస్తారు. ఫోన్లు చేసుకుంటా ఉంటారు, ఎవరెవరికో డిలీట్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? పాపాన్ని కప్పుకోవడం కదా.
ఏది నోటుకొస్తే అది మాట్లాడ.
పాపం చేస్తారు, ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. నేను చేయలేదు, నేను అలా మాట్లాడలేదు, నేను చూడలేదు, నేను తిరగలేదు అని వాళ్ళ పాపాన్ని అబద్ధాలతో కప్పుకోవాలని. పాపం చేశాను అని అనుకోరు.
ఎందుకు?
టీవీ చూస్తారు, అప్పటిదాకా సినిమా చూస్తారు, వెంటనే ఛానల్ మార్చేస్తారు, కప్పేసుకుంటారు పాపాన్ని. ఫోన్లో అప్పుడు దాకా ఏవేవో చూస్తారు, ఎవరైనా చూసేస్తారు, హిస్టరీ క్లియర్ చేసేసి మళ్ళీ ఏదో పెట్టేస్తారు దేవుడిది. పాపాన్ని కప్పేసుకుంటారు దేవుడికి దూరంగా ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు చూసేస్తారేమో, వీళ్ళు చూసేస్తారేమో, వాళ్ళు నన్ను ఏమనుకుంటారేమో అని చెప్పి ఆ కంగారి ఆ ఆలోచనలేమో పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఇంకేం మనశ్శాంతి ఉంటుంది వాళ్ళకి?
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
వాళ్ళు మొదటగా చెప్తున్నారు కదా, వాళ్ళ కాళ్ళు పాపం చేయడానికి పరిగెత్తుతాయంట. వాళ్ళ కాళ్ళు పాపం చేయడానికి పరిగెత్తుతాయి. పాపం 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 చేయడానికి నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మనిషికి అన్ని ఉన్నాయి ప్రస్తుత కాలంలో, కానీ మనిషి బ్రతకడానికి అవసరం అయ్యేది ఏంటండి?
నాకు తెలీదమ్మా.
మనశ్శాంతి.
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు.
మనశ్శాంతి లేక చాలా మంది చచ్చిపోతున్నారు.
నాకున్న డౌట్లు చాలు, నువ్వు కొత్త రేస్ చేయకమ్మా.
మనశ్శాంతి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రజలకి మనశ్శాంతి లేక చాలా సైకాలజికల్
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఎంతో మంది డాక్టర్స్ కూడా పెరిగిపోతా ఉన్నారు, మానసికంగా వ్యాధి వచ్చేస్తా ఉంది.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అసలు ఈ మనశ్శాంతి ఎందుకు లేకుండా పోతుంది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.